యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని బుధవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగేలు ప్రారంభించారు. అనంతరం పోస్టర్, పాంప్లెట్ను ఆవిష్కరించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని బుధవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండేలు ప్రారంభించారు. అనంతరం పోస్టర్, పాంప్లెట్లను ఆవిష్కరించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల కార్మికులను నిర్మూలించి అందుబాటులో ఉన్న పాఠశాలలో చేర్పించాలని అన్నారు. ఉన్న పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉండాలని, నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించాలని కోరారు. అదేవిధంగా పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణరెడ్డి, జిల్లా పరిషత్ vice chairman Beeku Naik, municipal chairman Vaspari Shankaraiah, vice chairman Morigadi Madhavi Venkatesh Goud, MPP Gandhamalla Ashok, మహిళా జిల్లా అధ్యక్షురాలు నీలం పద్మ, తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, ఎంఈఓ జయకృష్ణ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్యామసుందరి, పాఠశాల ఉపాధ్యాయులు మహమ్మద్ ఖాజా, దూడల వెంకటేష్, సీనియర్ నాయకులు చింతలపాని శ్రీనివాసరెడ్డి, కట్టెగొమ్ముల సాగర్ రెడ్డి, నీలం వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు, బీర్ల ఐలయ్య గారు, ప్రభుత్వ చీఫ్ విప్ గారు మరియు యాదాద్రి వారు ఆహ్వానం పలుకుతున్నారు. సభా ప్రాంగణంలోకి పరేడ్ ద్వారా సో యంగ్ అండ్ ఎనర్జీ ఇస్తున్నాం. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే, అదేవిధంగా జెడ్పీ కలెక్టర్ గారి చేత ఆవిష్కరించుకోవడం జరిగింది.
చేసినటువంటి మా అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్కు, తల్లిదండ్రులందరికీ, రాజకీయ నాయకులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
School incharge Usharani, L Sai Vignesh, B Varun, CH Sanjay, K Umesh, V Nani. మరియు కలెక్టర్ గారు, DO గారి ఆధ్వర్యంలో చాలా కోలాహలంగా జరుగుతోంది. మరియు విద్యార్థులందరూ కూడా దీన్ని బి అక్షర, వైష్ణవి. సంతోషకరమైనటువంటి వాతావరణంలో మనకు వాతావరణం కూడా చాలా చక్కగా సహకరిస్తుంది. సో దీనికి అందరం కూడా మనము చాలా సంతోషంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ అందరూ కూడా సంతోషపడాల్సిందిగా కోరుతున్నాను. బౌకే అందించాల్సిందిగా కోరుతున్నాను. ఒరవడిని కొనసాగించాలని గొడల వెంకటేష్ గారిని కోరుతూ.
నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఆలేరులో ప్రతి స్కూల్ కు, ఆలేరు నియోజకవర్గంలో ప్రతి స్కూల్ ను ఒక మోడల్ స్కూల్ గా తయారు చేయడానికి అవసరమైతే నా ప్రత్యేక నిధుల నుంచి కూడా చేసి వాళ్ళని చేద్దామని చెప్పి తెలియజేస్తూ మొన్న వచ్చినటువంటి మీటింగ్ లో కూడా ఈ సీసీ రోడ్ మీరు కూర్చున్న దాంట్లో సీసీ రోడ్ కూడా వేస్తామని చెప్పినాం, శాంక్షన్ కూడా చేసినాం. ఇలా ఎలక్షన్ కూడా అయిపోయింది. ఈ యొక్క 2 రోజుల సెలవులనే ఇది కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ మీరందరూ కూడా ప్రతి పిల్లవాడిని బడి బిడి పిల్లవాడిని బడికి పోయేటట్టుగా ఆ బడిలో మీరు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి మనందరి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించడం. ఇవాళ 2 జతల బట్టలు కూడా మనం ఇస్తున్నాం, నోట్ బుక్స్ కంచెల పిల్లలకు అన్ని కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ఇంకేమైనా కూడా వసతులు తక్కువ ఉంటే ఇక్కడ మా దృష్టికి కానీ చైర్మన్ దృష్టికి కానీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మనందరం బాధ్యతలు కావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా పిల్లలు ఇంత మంచిగా వెలుగులో తెచ్చి ఉన్నత చదువుల కోసం మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్న మా ఉపాధ్యాయ బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.